చేదు అంటే వినడానికి కష్టమే అండ్ అలాగే తినడానికి కూడా కష్టమే. దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ మాత్రం చాలా ఉంటాయి. గుత్తి కాకరకాయ ఫ్రై నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూద్దాం రండి. ఇలా చేస్తే అస్సలు చేదు ఉండదు అని చెప్పలేను, కానీ ఎలా చేసినా కొద్దిగా గొప్ప చేదైతే మాత్రం కంపల్సరీ ఉంటుంది. కాకరకాయ గుణమే చేదు, దాన్ని కంప్లీట్గా పోగొట్టడం ఎవరి వల్ల కాదు. కాకరకాయ పైనుండే తొక్కు మొత్తాన్ని పీల్ ఆఫ్ చేసుకుని నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకుని ఒక గంట సేపు ఉప్పు వేసిన వాటర్లో నానపెట్టుకోవాలి. మజ్జిగలో కొంచెం ఉప్పు వేసైనా నానబెట్టుకోవచ్చు. అలా నానబెట్టుకోవడం వల్ల మ్యాక్సిమం చేదు మొత్తం పోతుంది. తర్వాత కాకరకాయల్లోంచి వాటర్ మొత్తం పిండేసి కొంచెం ఎక్కువగా ఆయిల్ వేసుకుని డీప్ ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ముందుగా డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా కాకరకాయలు, అవి మొత్తం వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకొని లాస్ట్ అండ్ ఫైనల్లో కొబ్బరి కారం వేసుకొని ఫ్రై చేసుకొని దింపేసుకోవడమే. కొబ్బరి కారం వేసాక ఎక్కువసేపు గ్యాస్ పైన ఉంచొద్దు, కారం మాడిపోతుంది. నాకు మోస్ట్ ఫేవరెట్ రెసిపీ కాకరకాయ ఫ్రై. కొబ్బరి కారం రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి.